ఎవరికిచ్చారు ఎవరు అధ్యక్షులు ఎవరు కాలే కదా ఇప్పుడు సాయంత్రం ప్రకటిస్తారు సాయంత్రం చెప్తారు నామినేషన్ తర్వాత ఎవరు నామినేషన్ ఇస్తారు నామినేషన్స్ తర్వాత అధిష్టానం ఆలోచించి అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తారు దాని తర్వాత రేపు సమావేశం పెడతారని చెప్పి ఎన్నికల్లో చంద్రబాబు ఇప్పుడు ఫాల్తూ మాటలు అంటారు వాటిని ఎవరు సోషల్ మీడియా ఎప్పుడు చూసి నేను అధ్యక్షుని కోసము అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు అడగడంలో ఎలాంటి తప్పు లేదు వాళ్లకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు దాన్ని ఎవ్వరు తప్పు కొట్టరు ఎవరి వాళ్ళకి ఆలోచన రావాలని కోరుకోవడం తప్పేం లేదు కానీ చివరకు చివరికి ఏమైతుంది చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది దేని ద్వారా పార్టీకి లబ్ది పద్దది అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మీతో దమ్మి మీతో ఏం కాదు కావాలి ఎవరితో ఏ పని అవుతుంది ఎవరికి ఏ భాష తప్ప పన్నో అధిష్టానం నిర్ణయిస్తుంది ఈ భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది నాకు ఇలాగే ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది ఈ సోషల్ మీడియాలో ఉంటే పోస్ట్ పెట్టి చూడు లో వేరే పార్టీలు చేస్తా అందరూ చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారుల పార్టీ ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్దాంతం కోసం పనిచేసే కట్టడి కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి అధిష్టానం అన్నిరుస్తున్నది ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వివరిస్తారు ఎవరైనా ఇవాళ పెట్లే సోషల్ మీడియా ద్వారా గాని ఇతరత్ర వాళ్లకున్న మీడియా సాధన ద్వారా కానీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్గా వరుస్తుంది బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఉంటేనే పార్టీ బండి సంజయ్ లేకుంటే పార్టీ లేదంటే మూర్ఖత్వం అవుతుంది ఎవరు లేకుండా పార్టీ నడుస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో పార్టీ తెలంగాణ రాష్టంలో ఎట్టి బస్సులో రాబోయే రోజుల్లో అధికారం రాబోతున్నది కట్టర్ కార్యకర్తలందరూ కూడా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు వీళ్ళు డమ్మి వాళ్ళు డమ్మి వీళ్ళు డమ్మి అని చెప్తే ఎవడో పెట్టినంత మాత్రాన చూస్తున్నాను ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టారు బీసీ అంటే మనకి బీఆర్ఎస్ పార్టీ అని చంద్రశేఖరరావు దిగి బీసీకి ఇవ్వని చెప్పారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోషల్ పెడుతున్నారు కదా చుట్టూ పెట్టిస్తున్నారు కదా బీజేపీ బజనం చేయడానికి మీ పార్టీలా ఎంతమంది బీసీ మంత్రి బలకి ఇచ్చారు బీసీలు లేకుండా ఇచ్చారు మీరు దళితులు ముఖ్యమంత్రి చేస్తాను మీ అయ్యా సిగ్గు లేకుండా ముక్కు నరకుంటా మూతి నరకుంటా తల నరకుంటా ఇది నరుకుంటా కింద మీద నరుకుంటా అన్నాడు ఏమైంది మరి దళితుల ముఖ్యమంత్రి ఎందుకు చెప్పరాదు మీ పార్టీ అధ్యక్షుడు బీసీ ఎందుకు ఇస్తలేరు మీ అయ్యాని చెప్పాను మేం భాజపా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నాం మీ పార్టీని ప్రకటించుకోండి మరి అరే అధికారిక పదవులు వేరు పార్టీ వేరు పార్టీని స్ట్రెంగ్ చేయడానికి పార్టీ క్యాడర్ లోపల మంచి ఆలోచన కల్పించడానికి పార్టీ పదవుల లోపట అనేక ఆలోచనలు సమీకరించి తీస్తుంటారు బీసీకి వెయ్యాలి బీసీ అంటే నేను బీసీ నాకు ఇయ్యలేదా లక్ష్మణ్ గారు బీసీ లక్ష్మణ్ గారికి ఇయ్యలేదా చలపతిరావు గారు బీసీ వారికి ఏదా దత్తాత్రేయ గారి బీసీ దత్తాత్రేయ గారి అధ్యక్షులు లేరా బంగారు లక్ష్మణ్ గారు ఎస్సీ వారు లేరా మరి ఏదేమైనాయి మరి బీఆర్ఎస్ ఒక్కరే బీసీ అధ్యక్షుడు చేసారా మరి చేస్తారా బీసీ ముఖ్యమంత్రి చేస్తాను ప్రకటిస్తారా మీరు దళిత ముఖ్యమంత్రి చేస్తానే మోసం చేసిపోయా పది సంవత్సరాలు మొత్తం దోసుకొని అలా పైసలు పుట్టు పైసలు సంపాదించారు కాబట్టి ఇవన్నీ కూడా తప్పు దయచేసి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు మాట్లాడినా కూడా దయచేసి సహకరించండి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణతో పనిచేసిన పార్టీ అటువంటి పార్టీలో ఇలాంటివి రావడం మంచి పద్దతి కాదు మంచి పరిణామాలు కావు కూడా అధిష్టానం చాలా సీరియస్ గా దృష్టి సారించింది ఎవరైనా ఎవరైనా కూడా నేను మాట్లాడినా మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా అది తప్పు అంటున్నా ఎవరు మాట్లాడి ఇప్పటివరకు మాట్లాడదని మాత్రమే కోరుకుంటున్నాను ధన్యవాదాలు